జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము లోకాన్ని జయించేవారుగా ఉన్నారా? హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. ఆయన నామంలో మనం ప్రకాశించాలన్నా, ఆయన నామంలో మనల్ని పెట్టి ఆయనకు మహిమ రావాలన్నా సరే ప్రార్థించాలి, వాక్యం చదవాలి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎటు చూసిన పరిచర్యకు ఆటంక దుండకులు మారుతున్నారు. దుండకుల హృదయాలు దేవుడి వైపు మారాలని, వాళ్ళ హృదయాలు వారి కుటుంబాలు రక్షించబడాలని వారి కోసం ప్రార్థనలు చేయండి. చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఏ దినం ఆ దినం, ఏ దినానికి ఆ దినం దేవుడు సమకూర్చాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం. యేసు దేవుడి కుమారునని చెప్పి నమ్మిన వారే లోకాన్ని జయించిన వారు, మరి ఎవరునూ లేరు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఎవరైతే యేసు దేవుడి కుమారుడని నమ్మి విశ్వసిస్తారో వారు లోకాన్ని జయించిన వారని ఈ దినం లేఖనం చెప్తుందండి. మరి మనం దేవుడి కుమారుని విశ్వసించామా? ఆయన దేవుడు కుమారుడు, యేసే దేవుడి కుమారుడు, యేసే మన రజరక్షకుడు. కాబట్టి మనకి ఈ లోకంలో స్వతంత్రులుగా జీవిస్తున్నాం అని ఎప్పుడైనా మీకు అనిపించిందా? అయితే నువ్వు నిజంగా దేవుని నమ్మి ఆయనలో నువ్వు కడగబడి ఆయనలో నువ్వు స్థిరపడుతున్నావంటే లోకాన్ని జయించినట్టే. హల్లెలూయా. నువ్వు ఇంకా లోకంలో ఎక్కడో దిక్కున బానిసగా బతుకుతున్నావంటే స్థిరముగా క్రీస్తు నువ్వు అంగీకరించలేదు, ఆయన్ని నిజంగా నువ్వు దేవుడు కుమారుడు అని పూర్తిగా అంగీకరించలేదు. ఎవరైతే సంపూర్ణంగా అంగీకరించి ఆయనే నా కోట, నా రక్షకర్త అన్నీ నీవు అనుకుంటే కనుక లోకమును నువ్వు జయించేవారివి. హల్లెలూయా. చాలామంది వారి దృష్టి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. అందుకే దేవుడు అనుకున్న అనుకున్న పరిమితిలోకి వారు వెళ్ళలేకపోతున్నారు. వారు ఏ దినం ఆ దినమే చింతిస్తూ ఉంటారు. నువ్వు నిజంగా దేవుడి కుమారువి కుమార్తెవైతే నీకు చింత రాదు.
నువ్వు కళ్ళతో చూడలేని కూడా దేవుడు నీకు చూపించేలా చేస్తాడు. అంతేకాదు, నువ్వు ఇప్పుడు దేవుడు నీ చెప్పాలంటే దాటలు నువ్వు చేతులు ఎట్టేయచ్చు, ఇంక ఈమెకి గర్భఫలం రాదు, లేదా ఈయనకి స్వస్థత రాదు. కానీ నువ్వు నిజంగా దేవుడు కుమార్తెవి కుమారుడు అయితే వారి మాటలకి నువ్వు దాసురాలు అవ్వు, దాసుడు అవ్వు. నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు ఏనాటికైనా నా గర్భాన్ని తెరుస్తాడు అని నువ్వు విశ్వసించాలి. ఎందుకంటే మనం ఆయన పిల్లలం కాబట్టి ఆయన పిల్లలకి ఏది అవసరమో సమయంగా సమకూరుస్తాడు. ఈ సమ ఈ అప్పుల్లోంచి ఇంకెప్పుడు లేగలేమా? ఈ ఆర్థిక సమస్య ఇంతేనా? ఈ అనారోగ్యం ఇంతేనా? ఈ కుటుంబ సమస్యలు ఇంతేనా? ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది మాకు. ఎన్ని సమస్యలు రాని దేవుడితో సావాసం నువ్వు విడిచిపెట్టకు. నువ్వు లోకంలో నీకు వచ్చే గలిబిల్లు చూడకు. నీ ఆత్మీయ జీవితం ఎప్పటికప్పుడు స్థిరపరచుకో ప్రభుతో. ఎవరైతే శ్రీ క్రీస్తును సంపూర్ణంగా అంగీకరిస్తారో కరువైనా కగ్గమైనా ఇరికైనా ఇబ్బంది అయినా ఆయన సావాసం విడిచిపెట్టరు. ఆయన్ని వైపే చూసుకొని సాగిపోతారు. లోకము జయించేవాడు ఎవరి ఎవరైనా ఎలా ఉంటారంటే ఏ పరిస్థితి అయినా సరే, పస్తులైనా సరే ఆయన వైపే. అది రోగం, భయంకర రోగం, మరణం తాకే రోగమైనా సరే పర్వాలేదు, నేను కళ్ళు మూస్తే ఏసైని చూస్తాను, ఆయనకే స్తోత్రం అనుకోవాలి. అలాంటి నీవు కలిగి ఉన్నావా? నీవు కలిగి ఈ మాట దేవుడు నాకు కూడా చెప్తున్నాడండి. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి ప్రాణం ఇప్పుడు ఎందుకంటే సమయం పోయినా మనకు రాదు, అయినా సమయం వృధా చేస్తాం. కానీ ప్రాణం పోతే వస్తుందా? రాదు. కానీ ప్రాణాన్ని ప్రేమిస్తాం కదండి, ప్రాణాన్ని ప్రేమిస్తాం. ఎక్కడైనా ఏం చేస్తే ముందు మనకే ప్రాణం భయం పడుతుంది. కానీ దేవుడు లేఖనాలు ఏం చెప్తున్నాయంటే, నిన్ను చంపిన వాడికి భయపడకు, నీ దేహాన్ని నిన్ను అగ్నిలో పాడేసేవాడికి భయపడమన్నాడు. అంటే ఆయనే కదా పాడేసేవాడు. చంపినవాడు ఎవరైనా చంపేస్తాడు, అపవాదిగాడు. కానీ తీర్పు దినమును మరి నువ్వు నేను లెగిస్తాం కదా, అప్పుడు ఉండాలి కదా. కాబట్టి మనం భయపడవలసింది ఆయనకి. లోకంలో స్వతంత్రులుగా జీవిద్దాం, బానిసత్వంగా కాదండి. ఆయన పిల్లలం, ఆయన పేరు పెట్టిన జనాంగం మనం, ఆయనలో కడగబడిన వారు. సినిమాలు కానీ, సీరియల్ కానీ, సమస్యలు కానీ, లేదా రోగాలు కానీ, అప్పులని, నిందలని, ఎన్నో రకాల గొలియాత్ లాంటి సమస్యలకు నువ్వు బానిస అయిపోకు. సమస్య నిన్ను దాటుకుని పోద్ది. లోకం వైపు నువ్వు చూడకు, క్రీస్తు వైపు చూడు. ఆయన దేవుడి కుమారుడు, ఆయన నా కొరకు తిరిగి లేచున్నాడు, సర్వోన్నతుడు నాకు తోడై ఉన్నాడు, ఆయన నన్ను నడిపిస్తాడు అని నువ్వు విశ్వసించి ఆయన వైపు చూస్తూ సాగిపోవాలి. నీకు నీవే ఎలాగ నిన్ను నీవు ఎలా చూసుకుంటున్నావు, నీకు నీవే ఎలాగ ఆలోచించుకుంటున్నావు, అలా ఉంటే కనుక ఎప్పటికీ దేవుడు అనుకున్న స్థాయికి నువ్వు వెళ్ళలేవు.
దేవుడి దృష్టిలో నువ్వు ఆలోచించు, ప్రభా ఈ దినం నాకు ఇచ్చావు, నీ ఉద్దేశం ఏముందయ్యా బయలుపరచు, అలాగే నన్ను నడిపించయ్యా అనుకుని నువ్వు సాగిపో. నువ్వు ఎన్నో టేబుల్ వేసేసుకో, అదేమీ అవ్వదు. ఎందుకండి నేను ఇండియా రావాలనుకుని ఎన్నో అనుకుని ఎన్నో ఆశలు ఎన్నో ఎన్నో అనుకున్నాం. కానీ మొన్నటి దినాన్ని ఫ్లైట్ అయిపోయింది. ఎవరు చెప్పగలరు? మళ్ళీ ఫ్లైట్ టికెట్ ఎప్పుడు ఓకే చేస్తారో ఏటో ఎవరికి తెలియని పరిస్థితి. ప్రయాణాల విషయంలో కూడా మనం అనుకుంటాం కూడా అవ్వం. అంతకుముందు ఏమైందండి, గతించిన రెండు వారాల కింద ఒక ఫ్లైట్, భయంకరమైన ఫ్లైట్ కూలిపోయింది. వారు ఎన్ని ప్లాన్లు వేసుకుని ఉంటారు, ఎన్ని ఆలోచనలు కలిగి ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క చరిత్ర అండి. రెండు వందల నలభై మంది మరి ఇంకొక స్కూల్లో పిల్లలు భోజనం చేస్తున్న పిల్లలు విద్యార్థులు, వారంతా చూస్తే రెండు వందల ఎనభై మంది దాకా చనిపోయారండి. ఒక్కరు కూడా బ్రతికారా? వారు ఎంత మరి కలిగి ఉంటారు ఒక్కొక్కరు. అలాంటి జీవితాలే మనీ కదా. మనం కూడా ఎన్నో అనుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఇజ్రాయెల్ మధ్యన ముస్లిం మధ్యన జరుగుతున్నాయి రెండు సంవత్సరాల నుంచి యుద్ధం. కొత్త కొత్త బిల్డింగ్లు ఒకరు ఒకరు బదలు కొట్టుకుంటున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. యుద్ధాలు ఎంత దారుణంగా జరుగుతున్నాయో. వారు ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటారు, కానీ ఏది జరగదండి. మన ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు, ప్రభు రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. అన్ని వేళల్లో సిద్ధపాటు కలిగి ఉండాలంటే ప్రభు ఏపీ చూడాలి. మనం ఆయనలో చిత్తం కొరకు కనిపెట్టుకుని ఉండాలి. కూర్చున్న లేసిన ఆయన స్తుతించుకుంటూ ఉండాలి, ఆయన స్మరించుకుంటూ ఉండాలి. అంతే తప్ప లోకంలో జరిగే ప్రతి దానికి ఆందోళన చెందకూడదు. లోకంలో మనకు వస్తున్న ప్రతి పరిస్థితులను బట్టి చింతించకూడదు. లోకానికి బానిస అవ్వకూడదు. నువ్వు తాగుడా, లేకపోతే వ్యభిచారమా, లేదా నీ తలంపులు నా పాడైపోతున్నాయా, ఆన్లైన్ గేమ్సా, బెట్టింగ్సా, ఫోన్తోనే సమయం గడుపుతున్నావా, సోషల్ మీడియాతోనే ఉంటున్నావా, ఏ సేవకుడు ఏ సేవకురాలు ఎవరినెవరిని దూషించుకుంటే అవి చూసుకుంటూ కూర్చుంటున్నావా, లేదా వారి కోసం నువ్వు భారంగా పట్టుదలతో ప్రార్థిస్తే దేవుడు సమాధానం అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. పరిచర్య విషయంలో ముందుకు సాగాలంటే నువ్వు దేవుడితో అధికంగా సావాసం కలిగి ప్రార్థిస్తూ ఉండాలి. అలా నువ్వు ప్రార్థించుతూ కొనసాగుతున్నప్పుడే దేవుడి కార్యాలు నువ్వు చూడగలవు, దేవుణ్ణి ప్రత్యక్షత నువ్వు చూడగలవు. మనం ఎక్కువగా అధికంగా ప్రార్థన చేయాలండి. దేవుడితో సావాసం కలిగి ఉండాలి. లోకాన్ని జయించేవారుగా ఉండాలి. లోకము తన ఆశలు గతించిపోతాయి. యేసయ్య మాటలు మన హృదయంలో నిలిచిపోవాలంటే నువ్వు ఆయనతో నిలిచి ఉండాలి. లోకంలో చచ్చిన వారిగా ఆయనలో బ్రతికిన వారిగా, లోకమును జయించేవారిగా, అనేక చీకటి బతుకులకి ఎలుగుగా నువ్వు మారాలి. హల్లెలూయా. నీ విశ్వాస నేత్రాల ద్వారాగా నువ్వు ఎలా వండుకుంటున్నా ఉండాలని ఆలోచించావో అలాగే నీకు నీవే చూడాలి. నీకు ఇప్పుడు గర్భం లేదు, మొయ్యబడింది. ఎన్నో డాక్టర్ల దగ్గర తిరిగావు, కానీ గర్భం కాదని రాదన్నారు. కానీ నువ్వేమనుకోవాలి, నీ నా ప్రాణం పోకముందే ప్రభు రాక రాకముందే ఈ గర్భంలో ఒక బిడ్డను దేవుడు నాకు ఇస్తాడు.
నాకు ఒక బిడ్డనిస్తాడు, ఒక బిడ్డకు అమ్మను నన్ను చేస్తాడని నువ్వు విశ్వసించాలి. నువ్వు ఎన్నో చోట్ల జాబుల కొరకు తిరిగావు, జాబు నీకు లేదు, ఇంక జాబు పొందుకునే అర్హత లేదని కానీ అందరూ అంటున్నారు. కానీ నా దేవుడు నన్ను ఎంత చదువు చదివించాడంటే గొప్ప జాబ్ ఏదో నా కోసం దాచి ఉంచాడు, అది నాకు ఇస్తాడు, నేను పొందుకుంటానని నీవు అనుకోవాలి. నీ గృహం లేదు, అద్దిల్లు కూడా కట్టుకోలేని పరిస్థితి, అద్దెలు కట్టుకోలేని పరిస్థితి. కానీ నా దేవుడు ఎప్పటికైనా అనేకుల వారికి ఆదరించే ఒక ఇల్లు నాకు ఇస్తాడని నీవు అనుకోవాలి. విశ్వాసంతో, విశ్వాసమైన మాటలతో ఊహా ప్రపంచంలో విశ్వాసం కలిగి నువ్వు జీవించాలి. అది భౌతికంగా అయినా సరే, ఆత్మీయంగా అయినా సరే, ఈ రెండు కూడా దేవుడికి ఇష్టం. కానీ నీలో విశ్వాసం కూడిన మాటలు రావాలి. ఇష్టం, దేవుడికి ఇష్ట కలిగిన మాటలతో పలకాలి. హల్లెలూయా.
ఒకవేళ చెడు వ్యసనాలతో బానిస అయిపోయి ఉంటే కనుక అక్కడే మోకరించి ప్రార్థించు. ప్రభా, నీ సన్నిధికి వెళ్ళినా సరే ఈ చెడు వ్యసనాలు, ఈ చెడి నేను విడిచిపెట్టలేకపోతున్నాను, ఎప్పటికైనా సరే నేను నన్ను నువ్వు మార్చు, అనేక వారు ఇలాంటి వారిని నేను మార్చే మాదిరిగా నన్ను సిద్ధపరచని విశ్వసించు, ప్రార్థించు, దేవుడి కార్యం చేస్తాడు. ఎప్పుడు కూడా విశ్వాసం నేత్రాలతో ప్రభు కార్యాలు చూడాలి, చూసేలాగా ప్రభుని వేడుకోవాలి. కాబట్టి ప్రియ దేవుడి దేవుడి సంఘస్థులారా, ప్రియ నా సహోదరా సహోదరాలా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, అవి విశ్వాస మాటలు నువ్వేం మాట్లాడుతున్నావో, నువ్వు లోకాన్ని జయించిన వాడు జయించిన వానివి అయితే కనుక, క్రీస్తునందు బ్రతికి ఉంటే కనుక విశ్వాసం కూడిన మాటలు, విశ్వాసమైన నేత్రాలు ఆయన ఇమ్మని అడగండి, ప్రార్థించండి, దేవుడి కార్యాలు చూడండి. అనేక వారిని ప్రభు వైపు నడిపించే బిడ్డలుగా విశ్వాసంలో బలపడుతూ అనేక వారిని బలపరిచేవారుగా సిద్ధపరచుకోండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అట్టి కృపాదేనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.